అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతికి ఏమున్నా లేకపోయినా ఈ రెండు రకాల పొంగలి చేసుకుంటే సరిపోతుంది. అవన్నీ ఏంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
మిల్లెట్ katte pongali చేయడానికి నేను ఒక పెద్ద బౌల్లో అరకప్ కొర్ర బియ్యం అలాగే అరకప్ పెసరపప్పుని తీసుకుంటున్నాను. వీటిని ఒక్కసారి నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత సరిపడ నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టాలి. ఆ తర్వాత పెసరపప్పుని కొర్ర బియ్యాన్ని ఇవి నానబెట్టిన నీళ్లతో కలిపి ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవి నానబెట్టడానికి నేను 1 కప్ నీళ్లు యూజ్ చేశాను. నేను యూజ్ చేసిన 1 కప్ 250 మిల్లీలీటర్తో సమానం. ఇప్పుడు ఇంకొక కప్ నీళ్లు ఇందులో పోయాలి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. చూస్తున్నారు కదా, కొర్ర బియ్యం పెసరపప్పు పూర్తిగా నీళ్లలో మునిగాయి. ఇప్పుడు పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి పొంగలిని కనీసం 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. నెక్స్ట్ నేను కొబ్బరి చట్నీ చేయడం కోసం ఒక మిక్సర్ జార్లో అరకప్ తురిమిన ఫ్రెష్ కొబ్బరిని వేస్తున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పుని వేయాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, పావు టీ స్పూన్ ఉప్పు వేసి కొన్ని నీళ్లు కూడా పోసి రుబ్బాలి. చట్నీ తయారైనట్టే. దీనికి తాలింపు వేసి పక్కన పెట్టాలి. చూస్తున్నారు కదా, పెసరపప్పు కొర్రబియ్యం ఉడికిన తర్వాత ఇలాగా మెత్తగా అవుతుంది. దీనికి తాలింపు వేయడానికి నేను ఒక తాలింపు గిన్నెలో 1.5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని జీడిపప్పులు, 1 టీ స్పూన్ మిరియాలు, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. వీటన్నిటిని ఇప్పుడు పొంగలి మిశ్రమంలో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. మీకు ఎప్పుడైనా ఈ katte pongali మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్లు లేదా వేడి పాలు పోసి కలుపుకోవచ్చు. అంతే, చాలా హెల్తీ అయిన కొర్ర బియ్యం katte pongali తయారైనట్టే.
chakkara pongali చేయడానికి ముందుగా బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక గిన్నెలో అరకప్ నీళ్లు పోసి అందులో పావు కిలో బెల్లం వేసి కరిగించాలి.
చూస్తున్నారు కదా, బెల్లం పూర్తిగా కరిగింది. ఇది మరీ పల్చగా లేదు, అలా అని మరీ గట్టిగా కూడా లేదు. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. chakkara pongali చేయడానికి నేను పావు కప్ పెసరపప్పుని తీసుకుంటున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని 2 నిమిషాలు లైట్గా వేయించాలి. పెసరపప్పు వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పెద్ద గిన్నెలో 4.5 కప్పులు నీళ్లు పోస్తున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులో బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం 1 కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇది 250 ml cup. ఆ తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేస్తున్నాను. ఈ రెండింటిని కలిపి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. చూస్తున్నారు కదా, అన్నం బాగా ఉడికింది, తేమ కూడా పూర్తిగా పోయింది. ఇందులో నేను 1 కప్ కాచి చల్లారించిన పాలని పోస్తున్నాను. మీకు కావాలంటే మామూలు పాలకి బదులు కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పొంగలిని ఉడికించాలి. అన్నం మెత్తగా అవుతున్నప్పుడు ఇలా మధ్యలో గరిటెతో కలుపుతూ ఉంటే గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. పాలల్లో అన్నం చక్కగా ఉడికింది కాబట్టి నెక్స్ట్ ఇందులో బెల్లం పాకాన్ని వడకట్టి వేస్తున్నాను. బెల్లం పాకం వేసిన తర్వాత పొంగలిని ఇంకొక 5-6 నిమిషాలు ఉడికించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఒక తాలింపు గిన్నెలో 1 టీ స్పూన్ నెయ్యి వేసి అందులో కొన్ని జీడిపప్పులు వేసి అవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. జీడిపప్పులు వేగిన తర్వాత కిస్మిస్లని కూడా వేసి వేయించాలి. పొయ్యి కట్టేసి పొంగలిలో వేయించిన జీడిపప్పులు కిస్మిస్లని వేయాలి. నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని కరిగించి వేస్తున్నాను. అంతే, chakkara pongali తయారైనట్టే. ఇదంతా బాగా కలిపి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.